ఫైర్ బ్రాండ్ లానే మాట్లాడారు, using firing words. Thank you so much అండి. సో మనం పాటల్ని లాంచ్ చేసుకునే లోపులుగా ఇప్పుడు నేను శ్రీ గుమ్మడి గోపాలకృష్ణ గారిని
అందరికీ నమస్కారం అండి. నేను ఒక రంగస్థల నటుడిగా మీ అందరికీ పరిచయమే. రంగస్థలంలో దేశ విదేశాల్లో కూడా అనేకమైనటువంటి ప్రక్రియలు చేసినటువంటి కళాకారుడిగా మీ అందరి గుర్తింపు పొందటం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ, తొలిసారిగా నంది అవార్డ్స్ ఇచ్చినటువంటి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు రంగస్థలానికి, అలాగే ఉగాది పురస్కారాలు, హంస పురస్కారాలు, ఎన్టీఆర్ అవార్డులు ఇవ్వటం అంటే ఇవ్వటమే కాకుండా వేదిక మీద 150 మందికి అవార్డ్స్ ఇవ్వాల్సి వస్తే ఆ 150 మందికి చివరి మనిషికి కూడా ఇచ్చి షాల్స్ కప్పి మెమెంటోలు ఇచ్చి కళాకారుల్ని గౌరవించి కళల్ని అభివృద్ధి చేసినటువంటి వ్యక్తి మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారు. అటువంటి వ్యక్తి మీద ఎటువంటి నిందలు, నీలాప నిందలు వేస్తున్నారో మీ అందరికీ తెలిసిందే. అసలు చంద్రబాబు గారు అనే వ్యక్తి లేకపోతే అభివృద్ధి రాష్ట్రం ఏమైపోతుందని ఆలోచించుకుంటే మనకు వచ్చే సమాధానం కూడా మీకు తెలిసిందే. అందుకని చంద్రబాబు నాయుడు గారి వ్యక్తిత్వం మీద, ప్రత్యేకంగా ఆయన గుణగణాల మీద, ఆ రోజు అలిపిరి ఘటనలో వెంకటేశ్వర స్వామి ఎందుకు దిష్టి తీసి వజ్రకాయునిగా చేశాడు, విదేశాల నుంచి బిల్ క్లింటన్ని వీళ్ళంతా పెద్దల్ని తీసుకొచ్చి ఇక్కడ ఇండస్ట్రీలు ఎందుకు డెవలప్ చేశారు, ఆయన ఇచ్చిన శరీరం, భగవంతుడు ఇచ్చిన శరీరాన్ని.
అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. యాక్చువల్గా మాకు ఇందులో భాగం కల్పించినందుకు వెంకటేశ్వర గారికి చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఇంత గొప్ప కార్యక్రమంలో మేమందరం పాలు పంచుకునేలాగా మమ్మల్ని పిలిపించి ఇలా చేద్దాం అనుకుంటున్నాము, సాంగు ఎవరు షూట్ చేయట్లేదు, మనం ఎంత ఖర్చు అయినా పర్లేదు సాంగ్ షూట్ చేసి మనం బయటికి రిలీజ్ చేద్దాం అన్నప్పుడు ఎలా చేద్దాం ఏంటని చెప్పి ఒక 10 రోజులు పొద్దుటి నుంచి సాయంత్రం వరకు కూర్చుని అందరం బాగా చేయాలి, ఎలా చేయాలని చెప్పి అందరినీ టీవీలో ఉన్న టెక్నీషియన్స్, కెమెరామెన్స్ దగ్గర నుంచి అందరూ కూడా ఇన్వాల్వ్ అయ్యి దీంట్లో మేం చేస్తాం మేం చేస్తాం అని చెప్పి మేము ఒక ముగ్గురు కెమెరామెన్లు రమ్మంటే వాళ్ళ కెమెరాలే ఫ్రీగా పట్టుకుని దగ్గర దగ్గర ఆ రోజు 12 కెమెరాలు తేవడం జరిగింది. 12 మంది కెమెరామెన్లు రావడం జరిగింది. చేయాలి అనుకోవటం గొప్పతనం అయితే ఈ కార్యక్రమంలో అందరూ స్వతహాగా వాళ్ళ వంతుగా వచ్చి అందరూ కూడా పాల్గొని దీని ఇంత సక్సెస్ఫుల్గా ఈ సాంగ్ చేసినందుకు దీంట్లో పనిచేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. Thank you very much.
యాక్చువల్గా ఈ సాంగ్స్ మేము చేసినటువంటి ఈ CBN warriors తరపు నుంచి మేము చేసిన సాంగ్స్ అన్నీ ముఖ్యంగా టీవీ ఇండస్ట్రీ వాళ్ళు, ప్రొడ్యూసర్సు, వర్కర్సు కలిపి చేసింది. యాక్చువల్గా హేమంత్ అనే ఒక అబ్బాయి మొదలుపెట్టిన కార్యక్రమాన్ని చాలామంది భుజాల మీద ఎత్తుకుని, చాలామంది రాలేదు వాళ్ళు ఉన్న పనుల్లో. యాక్చువల్గా ఒక ప్రాజెక్ట్ వెనకాల ఎంతమంది ఉంటారనేది నాకు ఈరోజు కూడా అర్థమవుతుంది. నేను కేసు
కి మనస్ఫూర్తిగా thanks చెప్పుకున్నాము. ఇంకొకసారి ఆకాశాన్ని అంటే ఇలాగ ఒక్కసారి క్లాప్స్ కొడతారనుకుంటున్నాను ఈ సాంగ్కి. మరియు ఒక్కసారి మీడియా మిత్రులందరికీ ఒక చిన్న విజ్ఞప్తి అండి, ఈ సాంగ్స్ అన్నీ మీకు వస్తాయి. సో బీట్ వాట్సాప్, యూట్యూబ్ అన్నీ మీరు వీడియోస్ తీసుకోవచ్చు, బట్ ఫస్ట్ ఎంజాయ్ చేయండి అండ్ then మీకు అన్నీ రీచ్ అవుతాయి. ఓకే, సో ఇది ఒక చిన్న విన్నపం మాత్రమే మీ అందరికీ. ఇప్పుడు ఈ సాంగ్ని CBN first song whatever మనం ఏదైతే చూసామో అది CBN warrior సినీ టీవీ కళారంగాలు అండి. ఇప్పుడు మన ముఖ్య అతిథి శ్రీ నర్సిరెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాము. మీరు ఏమీ అనుకోకపోతే.
రాత్రి పెద్దలు గౌరవనీయులు జనార్దన్ గారు ఫోన్ చేసి ఈ కార్యక్రమానికి రమ్మన్నప్పుడు కార్యక్రమం ఏమో తెలియదు, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంత అద్భుతమైనటువంటి పాటలు వినేటువంటి అదృష్టాన్ని మాత్రం స్పష్టంగా పొందగలిగాను అనేది మాత్రం అర్థమవుతుంది. రెండోది, చాలా వరకు మనం పాటలు వింటాం, కొన్ని పాటల్ని చూస్తాం, కానీ వినడం చూడడం ద్వారా సమాజంలో విపరీతమైనటువంటి ప్రభావాన్ని చూపేటువంటి ఆస్కారం ఉంది. ప్రతి సమస్యకు పరిష్కారాన్ని చూపిస్తూ జనం అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నది ప్రతిది కూడా స్పష్టంగా కూడా మన కళ్ళకు కనిపించేటట్టుగా, చెవులలో మారుమోగేటట్టుగా రాసి పాడిన వారికి, దానికి సహకరించిన వారికి, వారికి నటించిన వారికి, ఈ కార్యక్రమాన్ని అన్ని రకాలుగా తీర్చిదిద్దిన వారికి పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇవాళ అనేక ఉద్యమాలు కూడా పాటల ద్వారా, సాంస్కృతిక ఉద్యమాల ద్వారా ప్రయాణం సాగించినటువంటి చరిత్రను చూశాను తెలంగాణ ఉద్యమంలో సైతం. అదే రకంగా కొన్ని పాటలు కల్లే తల్లి పల్లె కన్నీరు పెడుతున్న పాటలు ప్రభుత్వాలనే మార్చినటువంటి పరిస్థితులను చూశాం. అందుకని అనేక పాటలు కూడా ప్రభావవంతమైనటువంటి పాత్రను ప్రజల మీద ప్రభావం చూపిస్తాయి. అందుకనే ఇటువంటి అద్భుత పాటలు ఎప్పటికప్పుడు సమాజంలో వస్తున్నటువంటి మార్పులకు అనుగుణంగా, రాజకీయ పరిస్థితులకు అనుగుణంగా మార్చి జనంలో చైతన్యం తెచ్చి జననాయకుని జనం కోసం, జాతి కోసం, పేదల కోసం, బీదల కోసం నిరంతరంగా శ్రమిస్తున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం బలపరచడం కోసం ప్రతి వ్యక్తి తనకు తోచిన రకంగా సహకరిస్తున్న పెద్దలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
భయంకరమైన రాష్ట్రానికి
ఇటువంటి పరిపాలన, ఇటువంటి ప్రభుత్వం ఉంటుందని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేరు. ఈ 5 సంవత్సరాలు అక్కడ ఉన్న ప్రజలు ఎంత సంక్షోభం అనుభవించారో అర్థమవుతుంది. దాంట్లో నుంచి వచ్చిన ఇన్స్పిరేషన్తోనే నాకు సోదరుడు లాంటి వాడు కొడాలి వెంకటేశ్వరరావు ఆయన ఆ పాటలు చేసి మా టీం అంతా చేసి తీసుకొచ్చారంటే జనార్దన్ గారికి చెప్పి ఏమైనా సరే మనం కూడా ఉడతా భక్తి సహాయం చేయాలి, మనం కూడా పాల్గొనాలి, మన జన్మభూమి ఆంధ్ర రాష్ట్రం నుంచి వచ్చి ఇక్కడ స్థిరపడినా మన బాధ్యత అని చెప్పి అనేక రకాలుగా ప్రయత్నాలు జరుగుతూ ఉంటే జనార్దన్ రెడ్డి గారు ప్రోత్సహించి ఇక్కడ తీసుకొచ్చారు మీ ముందుకి. సో ఇది మీ మీడియా కానీ మిగతా మిత్రులు కానీ ఎంత వీలైతే అంత బాగా ప్రజల్లోకి తీసుకెళ్ళండి, ప్రజల్లో చైతన్యవంతం చేయండి. ప్రజలందరూ కూడా దీన్ని చూసే కాదు, మీరు ఆలోచించండి, మీ పిల్లల భవిష్యత్తు మీ భవిష్యత్తు బాగుంటుంది. అంత పెద్ద ఆయన అంత మంది మనుషులు వచ్చి ఎంతోమంది చదువుకున్న ఎన్ఆర్ఐలు వచ్చి ఇప్పుడు మీ ముందు ఈ 175 మందిలో అనేక మంది ఎన్ఆర్ఐలు, అనేక మంది బ్రహ్మాండంగా చదువుకున్న వాళ్ళు మీకోసం వచ్చారు. మన రాష్ట్రాన్ని బాగు చేయాలని వచ్చారు. మిమ్మల్ని విజ్ఞానవంతులు చేసి మీ భవిష్యత్తు ప్రభావవంతం చేయటానికి వచ్చారు. వాళ్ళందరూ ఈరోజు ఎన్నికల్లో పాల్గొనడానికి ముఖ్యమైన కారణం రాష్ట్రం పాడైపోవటమే కారణం. చంద్రబాబు నాయుడు గారికి సహకారం అందించడానికి వాళ్ళందరూ కూడా ఈ ఎన్నికల్లో వచ్చారు. వాళ్ళకి ప్రత్యేకమైన ప్రయోజనం ఏమీ లేదు. వాళ్ళందరూ ఇప్పుడు మీరు ఎన్నుకున్న 151 మంది 2019లో వాళ్ళకున్న అఫిడవిట్లో చూడండి ఎంత డబ్బు ఉంది. మీకు 1,00,000 రూపాయలు సంవత్సరానికి 5 లక్షల రూపాయలు వచ్చి ఉంటే వాళ్ళకి 500 కోట్లు వచ్చి ఉంటుంది ఒక్కొక్కళ్ళకి. 151 మందిలో ఖచ్చితంగా ఒక్కొక్క ఈ రాష్ట్రాన్ని ప్రజలది. దయచేసి ఆలోచించి ఓటేయండి. చంద్రబాబు నాయుడు గారికి మీ అందరి సహకారం కావాలి. మీ అందరూ కలిసి మీకోసమే ఆయన చేసేది. మన కోసం మనం బాగు చేసుకోవాలి, మన రాష్ట్రాన్ని మనం బాగు చేసుకోవాలి. దయచేసి మీరందరూ ఆలోచించి చంద్రబాబు నాయుడు గారిని మన రాష్ట్రాన్ని అభివృద్ధిలోకి తీసుకెళ్ళాలి, ఆయన్ని గెలిపించాలి. అది మనం బాధ్యత. మనం మనుషులుగా పుట్టినందుకు ఖచ్చితంగా ఆయన చేసేది ఆలోచించి అది ఆ బాధ్యతతో ఆ ఓటు వేయాలి ఖచ్చితంగా. Thank you.
అంటాము. So 3, 2, 1.
ఒకటే మాట ఒకటే బాట మనదింకా, చంద్రబాబుకే ఓటేద్దాం మనమంతా. ఒకటే లక్ష్యం ఒకటే పంతం మనదింకా, చంద్రబాబునే గెలిపిద్దాం మనమంతా. ఇప్పుడే తరుణం సమయం ఇంకా లేదు, మనదే జీవితం తిరిగి రాదు మళ్ళీ. చలో చలో చల తమ్ముళ్ళు మన రేపటికై, పాసవికులను తరిమేద్దాం ఏకమై. చలో చలో చల చెల్లెళ్ళు మన రేపటికై, దుష్ట పాలనను అంతం చేద్దాం ఐక్యమై. ఒకటే మాట ఒకటే బాట మనదింకా, చంద్రబాబుకే ఓటేద్దాం మనమంతా.
అందరికీ నమస్కారం. ఈ పాట చంద్రబాబు నాయుడు గారి మీద నేను రచించి గానం చేసిన పాట ఇవాళ రిలీజ్ అవ్వడం నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఆయన ఒక కారణ జన్ముడుగా నేను భావిస్తాను. ఎందుకంటే ఆయన వల్ల బాగుపడిన కుటుంబాలు విదేశాల్లో ఎక్కడెక్కడో చూశాను. అభివృద్ధి అంతా కూడా ఆయన్ని విపరీతంగా ట్రోల్ చేస్తున్నటువంటి యొక్క బాధ మనసులో ఉండి ఈ పాటను నేను రూపొందించాను. అలాగే ఆయనంటే ఆయన కోసమే ఈ గొంతును అంకితం చేసిన వ్యక్తిని. మరి నా వ్యక్తిగతంగా రంగస్థల నటుడుగా నేను విశ్వవ్యాప్తంగా కూడా నన్ను తెలుగు వారందరూ గౌరవిస్తున్నారు. నేను చంద్రబాబు నాయుడిని గౌరవిస్తాను. చంద్రబాబు నాయుడు గారి కోసమే పాడతాను. సో రంగస్థలం చంద్రబాబు నాయుడు గారి పాటలు పద్యాలు తప్పితే రెండో వాళ్ళకి పాడటానికి నా మనసు ఒప్పదు, నా మనసు రాదు. ఇది ఈ డెడికేషన్ సార్కి. మళ్ళీ ఆయన గద్దెనెక్కేటానికి ఉడత భక్తిగా నా గొంతు ఉపయోగపడితే నా జన్మ ధన్యమైనట్టుగా భావిస్తాను. నేను గతకాలంలో ఆయన ప్రభుత్వంలో నాటక అకాడమీ చైర్మన్గా చేసి కూడా ఎంతో పేరు తీసుకొచ్చాను గవర్నమెంట్కి. ఇవన్నీ కూడా ఈ అవకాశానికి నాకు నమస్కారం చెప్తూ మీరు ఈ పాటని ప్రజలకు తీసుకెళ్లాలని మిమ్మల్ని మనవి చేస్తున్నాను. నమస్కారం. ఈ పాటకి కాపీరైట్ అనేది ఉండదు. ఎవరైనా పెట్టుకోవచ్చు, ఎవరైనా వాడుకోవచ్చు. దాని హక్కుదారుడుగా ఆ పాటకి రచన గానం చేసి రికార్డ్ చేసినటువంటి డబ్బులు పెట్టుబడి పెట్టి రికార్డ్ చేసిన వ్యక్తిగా నేను అందరికీ పర్మిషన్ ఇస్తున్నాను. ఎవరైనా ఫ్రీగా వాడు.
ఈ సాంగ్ యాక్చువల్గా ఒక హేమంత్ అనే కుర్రవాడు తను సొంత డబ్బులతోటి మొదలు పెట్టాలి అనుకున్నప్పుడు మాకు అనిపించింది, ఒక ఏమీ లేని ఒక కుర్రాడు మొదలుపెట్టాడు, మనం కూడా ఎందుకు చేయకూడదు, చంద్రబాబు గారు గురించి మనం చేస్తే బాగుంటుంది, మన రాష్ట్రం బాగుపడుతుంది ఆయన ఉంటే అని చెప్పి మేము ఆ ఉద్దేశంతో ఆ సాంగ్ని షూట్ చేయటం జరిగింది. సాంగ్స్ అన్నింటినీ రికార్డ్ చేయటం జరిగింది. ఈ సాంగ్లో ఉన్న ప్రత్యేకత ఏంటంటే ప్రతి బీజియంలోనూ మనము ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్కి సంబంధించినటువంటి షార్ట్స్ అన్నీ వేసి ఆ సాంగ్ని కొత్త రకంగా చూడొచ్చు. అలాగే మేము ఏం చేసామంటే మొత్తం 3 సాంగ్లుగా దాన్ని చేసాం. దీన్ని కష్టపడి టీవీ వర్కర్సు, టీవీ ప్రొడ్యూసర్స్ అందరం కలిపి షూట్ కూడా చేసి దీన్ని విడుదల చేయటం జరిగింది. ఇంకా ఫ్యూచర్లో కూడా అదేవిధంగా అందరు ఎమ్మెల్యేలకు కూడా వీడియోలు తయారు చేసి ఎవరు కాన్స్టిట్యున్సీకి వాళ్ళకి ఇవ్వాలని మా ఉద్దేశం.
సార్, అంటే ప్రధానంగా అసలు అక్కడ ఏ సమస్యలు అంటే ఏమున్నాయి సమస్యలు?
సార్, సమస్యలు ఉంది సార్, అన్ని సమస్యలే. సమస్య లేనిది ఏదన్నా ఉంటే చెప్పండి. అన్ని సమస్యలే. ఎందుకు అంటే సమస్యలు అంటే రాష్ట్రాన్ని బాగు చేయాలని లేదు, ఉన్న ప్రజలకి సంక్షేమం అని చెప్పి ఏదో డబ్బులు పడేసి వాళ్ళ దగ్గర ఓట్లు కొనేసుకుందాం, మనమే రాజ్యాన్ని ఏళ్దాం అనే ఒక నిరంకుశ పాలన వల్ల ఆ రాష్ట్రమే నాశనం అయిపోయింది. ఇప్పుడు మా పిల్లలందరూ బాగా చదువుకుని అమెరికాలో అన్ని ఉద్యోగం చేస్తున్నారు. అక్కడ మిగతా పిల్లలు, ఇప్పుడున్న పిల్లలు ఏం చేస్తున్నారు? వాళ్ళు రేపొద్దున మామూలు పనులు చేసుకోవాలి, కూలి పనులు చేస్తాను, కూలి కూడా లేదు వాళ్ళకి. అటువంటి పరిస్థితికి వెళ్ళిపోతారు. అలా చూడటం ఇష్టం లేక మన రాష్ట్రం బాగుపడాలని మేమందరం కూడా మా వంతు సహాయం, ఉడతా సహాయం అంటారు చూసారా, అలాగే చేయటం జరిగింది.
హలో, హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ లక్ష్మి మంచు. So you're watching me on City Light E News. Don't forget to share, like and subscribe.
Hi అండి, నేను మీ అల్లరి నరేష్ మాట్లాడుతున్నాను. Please subscribe to City Lights E News.
Hello everybody, అందరికీ నమస్కారం. This is Anasuya Bharadwaj. Please subscribe to City Light E News. Thank you.
Please subscribe to City Light E News.
Hello, నేను మీ Rashi Singh. Subscribe to City Light.
Hello guys, నేను మీ అశ్విని. సో సిటీ లైట్ ఈ న్యూస్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చాలా మంచి ఎక్స్క్లూజివ్ కంటెంట్ దొరుకుతుంది మీకైతే. So go and subscribe E News City Light.